Hello అండి, ఈరోజు మా ఇంట్లో చుడువా స్వీట్. మా ఇద్దరు పిల్లల్లో ఒకరికి హాట్ అంటే ఇష్టం, మరొకరికి స్వీట్ అంటే ఇష్టం. నా అంటే నాలాగా అన్నమాట. ఇద్దరిలో ఎవరికని కన్ఫ్యూజ్ అవుతున్నారా? మీరే చెప్పండి. ఇన్ని వీడియోలు చూసారు కదా, మరి మా ఇద్దరు పిల్లల్లో ఎవరికి స్వీట్ ఇష్టమో తెలిసిందనుకుంటా. తెలిస్తే నాకు కామెంట్ చేయండి, సరేనా? Let's start chudwa sweet recipe. I mean chudwa అంటే ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, అటుకులు అనమాట. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం వేసేసి కొన్ని వాటర్ అనేది వేసేసి బెల్లం చక్కగా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. బెల్లం మీరు ఎంత చుడువ తీసుకుంటారో దాని తగ్గట్టు బెల్లం అనేది యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పు చుడువ అనేది తీసుకున్నాను. I mean అటుకులు, ఒక కప్ అటుకులకి ఒక కప్ బెల్లం అనేది తీసుకున్నాను. సో మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి నేను సమానంగా వేసుకున్నాను అనమాట. వేరొక గిన్నెలో ఒక కప్పు అటుకులు వేసేసి చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అది వేరొక గిన్నెలో తీసుకున్న తర్వాత అదే కడాయిలో తురుముకున్న పచ్చి కొబ్బరి హాఫ్ కప్ తీసుకొని ఒక రెండు నిమిషాలు చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనము బెల్లం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అది జల్లించు తీసుకోండి. ఏమైనా ఇసుక ఉంటే ఆ జల్లెల్లో వచ్చేసిద్ది అనమాట. కొబ్బరి బెల్లం చక్కగా కలిపిన తర్వాత మనం చుడువ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు, ఆ అటుకులు కూడా వేసేసి మంచిగా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ యాలకుల పౌడర్ వేసేసి చక్కగా కలుపుకోవాలి. చుడువ ఆ బెల్లం పాకం చక్కగా పీల్చుకున్న తర్వాత సో కొంచెం లైట్గా డ్రై అవుతుంది అనంగా పక్కన పెట్టుకోవాలి. వేరొక గిన్నెలో నేను మూడు టేబుల్ స్పూన్లు ఘీ అనేది యాడ్ చేసేసి వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు, అలాగే మీరు నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అలాగే కిస్మిస్ వేసేసి దోరగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత చుడువ స్వీట్లో వేసేసి మిక్స్ చేసుకోవడమే, అంతే. యమ్మి యమ్మిగా అటుకుల స్వీట్ రెడీ అయినట్టే. ఎంత బాగుందంటే అసలు ఆ తింటూ ఉంటే ఆ నువ్వుల ఫ్లేవర్ కానివ్వండి, ఆ డ్రై ఫ్రూట్స్ పంటికి తగులుతూ ఉంటే ఆ నెయ్యి స్మెల్ కానివ్వండి, ఆ కొబ్బరి అసలు అద్భుతం అనుకోండి. తింటే కానీ అస్సలు వదిలిపెట్టరు. తప్పకుండా ఈ స్వీట్ అనేది మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ అనేది చేయండి, దీని రుచి ఎలా ఉందనేసి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేళ్ళండి. ఉంటా మరి, బాయ్.
ఆ నెయ్యి ఫ్లేవర్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్, నువ్వులు వేసాం కదా, అదైతే తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి ఫ్లేవర్.